దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే లోక రక్షణానందమే. స్తోత్రార్పణే మారాజుకే ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. బంగారములు సాంబ్రాణియు బోలంబులు తెచ్చాములే. ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. బంగారమును సామ్రాణియు బోలంబులు తెచ్చాములే. ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే.
మా ఇమ్మానుయేలువు నీవేనని నిన్ను మనసారా కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను గణపరిచి పొగిడాములే. మా ఇమ్మానుయేలువు నీవేనని నిన్ను మనసారా కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను గణపరిచి పొగిడాములే. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
దాసుడికి, ఆ దాసుడికి నలుగురు కొడుకులు పుట్టినా ఆ యజమాని కింద చేయవలసిందే కూతెదిగారంట. ఆ కొన్న దాసుడు తన ఇంట్లో ఉండగా కన్నా జనం యజమాని ఇంట్లో పడి తింటమే కానీ దాసుడి ఇంట్లోనే ఉంటాడు. కానీ యజమాని ఇచ్చిన ఆ భత్యం తింటూ బ్రతుకుతారు. వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కోడళ్ళు, వీళ్ళందరూ మీకు తెలుసో తెలీదు. నేను నా ఇంటి వారు యెహోవాని సేవించటానికే దేవుడు నన్ను కొన్నాడు. దేవుని స్తోత్ర. నన్ను కొన్నది నీవే, పాడుకున్నాను. నన్ను కన్నది అంటే చూసావు ఆకాశం నుండి, కన్నావు అంటే కనుట అంటే చూచుట. నన్ను కన్నది నీవే, నన్ను రక్తమిచ్చి కొన్నది, నాకున్నదంతా నీదే, ఇల్లు పొలం ఆస్తి. చాలామంది కొంత ఉంచుకుంటారు అననీయ సప్పేరల్లా. మీరు ఇల్లు అమ్మలేదు కదండి అని మీరు అడగవచ్చు. అసలు ఇల్లే ఆయనకి అంకితం అంటాడు హిజ్కియాతో దేవుడు యెషయా ద్వారా, నువ్వు మరణమవుతున్న ఇల్లు మరణకరమైన వ్యాధి క్యాన్సర్. మా అమ్మగారికి వచ్చింది 84లో. క్యాన్సర్ హాస్పిటల్లో తీసుకెళ్ళాం. కరెంట్లు పెట్టినప్పుడు నోరు పోతొచ్చి అన్నం తినకుండా క్షీణించి ఆవిడ పోయింది. అంతే, అక్కడ ఉంటే నాకు వస్తుందని వాళ్ళు పబ్లిక్గా చెప్పారు. బాలింతరాలు 2 ఏళ్ళ 2-3 నెలలు పిల్లోని తీసుకొచ్చావు, ఆ పిల్లోడు బతకడు నువ్వు బతకవు అంటే ఆ పిల్లోడిని కూడా తీసుకెళ్ళి మా అమ్మ పక్కలో పడుకోబెట్టేదాన్ని. ఎందుకంటే దానికి గారం నా పిల్లలంటే. ఆ పనికి మాలి డాక్టర్ హాస్పిటల్లో క్యాన్సర్ వార్డులో ఎందరో చచ్చిపోయిన ప్లేసుల్లో కరెంటు ఆ క్యాన్సర్ పురుగుల్లో తిరిగాం మేము. ఆ స్టోరీలన్నీ కూడా వస్తున్నాయి పుస్తకాల్లో. అయితే ఆ హెడ్ నర్స్ రానిచ్చేది కాదు. ఎలాగా అనుకునేదాన్ని, అక్కడ దాకా పట్టుకెళ్ళి మా అమ్మ ముఖం చూస్తాకలేదు, మా పెద్దమ్మకి ఇచ్చేదాన్ని పాలు లేక బత్తాకాయ రసం ఇవన్నీ. నేను ప్రార్థన చేసుకున్నాను, ఏంటి నేను సముద్రంలో ఉరికెత్తున్నాను అని వెళ్ళి కూడా వచ్చాను. మా అమ్మని చూస్తాకి అదిగో ఆ హెడ్ నర్స్ ఇంచుక గదుంతుంది, వాళ్ళందరూ చీ అంటే అనిపిస్తా తీసుకొచ్చేవాడిని. ఒకరోజు అన్నాడు, దానికి గుండెపోటు వచ్చిందట, బ్యాగ్ తీసుకుని ఇలా నడుస్తుంది, ఇక్కడ కుర్చీలో ఉండగా చచ్చిపోతున్నానని వెళ్తుంది, దాన్ని అడుగు అన్నాడు. సిస్టర్ నర్సు గారు, నర్సు గారు అని పిలిచాను. అంది, మాట్లాడకండి, గుండెల్లో పోట నిప్ప మీకెలా తెలుసు అంది ఆశ్చర్యంగా. చెయ్య, దేవుడు చెప్పాడు నేను యేసు ప్రభుని నమ్మాను, నిజమేనా అన్నాను. ఈ కుర్చీలో చచ్చిపోతానని ఇంటికి వెళ్ళిపోదామని వెళ్తున్నారా అన్నాను. కరెక్ట్ అంది. ఇప్పుడు ఉందా అన్నాను. లేదు. ఆవిడ నాకు పరిచయం అయిపోయింది. నేను ఆ క్యాన్సర్ వార్డులో మా అమ్మ దగ్గర మంచం మీద హాయిగా పడుకోవచ్చు, మా అమ్మతో మాట్లాడుకోవచ్చు. 10 పాటలు పాడుకున్నా అనేవాళ్ళు లేరు, అందరూ వచ్చి ఇక్కడలాగా ప్రార్థన చేయించుకునేవారు. అది నాకు ఆనందం. వాళ్ళ కరెంట్లు పెట్టడం వల్ల వాళ్ళలో ఉన్నటువంటి ఆ క్రిములన్నీ ఆవరించి ఉంటాయంట. అందులో దూపంలాగా నేను నా బిడ్డే అనుభవించాం. నిజంగా దేవుడు మా ఇద్దరిని అగ్గిల్లోంచి రక్షించాడు. దేవుని స్తోత్రం. క్యాన్సర్ రానే వచ్చింది, మంచం పట్టే పట్టాను. ఇంక బతుకుదాననే నమ్మకం మా ఇంటి వాళ్ళందరికీ పోయింది. మా పెద్దమ్మకి, మా పెద్దమ్మ గారి పిల్లలకు కూడా పోయింది. మంచం పట్టాం, డొల్లిచ్చాలి ఈ పక్క నుంచి ఆ పక్కకి, ఆ పక్క డ్యామేజీ అయిపోయింది. కడుపులో పేగులు బాధ ఒడేడతాయి, ఎంత బాధో. భయంకరమైన పరిస్థితుల్లో నన్ను రక్షించి ఎన్నో సంవత్సరాల దీర్ఘాయుసు దేవుడు నాకు ఇచ్చాడు. దేవుని స్తోత్ర. 84 నుండి 24 వరకు 40 సంవత్సరాలు. నీవు జీవించు సంవత్సరాలు అధికమగును అంటారు. దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకుంటే, ఆయన్నే ప్రేమించి నీవు నీ సంతతి వారు బ్రతుకుచు మీ జీవానికి మూలమై ఉన్న దేవుడైన యెహోవా నా జీవానికే కాదు మీ జీవానికి కూడా మూలమైన వాడు యెహోవా. ఆయన్ని ప్రేమించి ఆయన వాక్యాన్ని వింటూ ఆయన్ని హత్తుకోవాలట. గొప్ప ప్రభువా, నువ్వు మాకు దొరికావు, నేను వదలలే వదలని యాకోబు పట్టుపట్టాలి. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ, నీవు నాతో మాట్లాడితేనే కానీ నేను నిన్ను విడవను అనే పట్టుదల గల ప్రార్థన ఈ 2025 సంవత్సరం అందరం కలిగి ఉందాం. దేవుని స్తోత్ర. యాకోబు ఒక్క రాత్రి పెనుగులాడినందువల్ల ఇశ్రాయేలీల జనాంగానికి నేటికి దేవుని హస్తము తోడై ఉన్నది. ఇశ్రాయేలీలనే ఒక గొప్ప జనం, వాళ్ళ పేరు చెబితే ప్రపంచ దేశాలకు హడల్. దారిలోనే పోతున్నారంట శత్రువులు. ఏమైందో తెలియట్లా. ఇంకా ఉన్నాయంట ప్రయోగాలు చేసే వాళ్ళకి, కానీ ఊరుకుంటున్నారు. దేవుడు వాళ్ళతో యుద్ధం చేస్తే, దేవుడు ఎవరితో యుద్ధం చేస్తే వాళ్ళతో యుద్ధం ఆయన అంతర్గత యుద్ధం, కనబడని యుద్ధం. కనుక ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం నమ్మిన దేవుడు నిస్సహాయుడు కాదు. సహాయము లేక సిలువలో వేలాడలే. ఆయన రక్తం పరిశుద్ధమైనది. ఆయన పుట్టకముందే రాజుగా బిలాం ప్రవచనం చెప్పాడు. ఒక్కడు నశించటం ఇష్టం లేని దేవుడు, తన ప్రజలైన ఇశ్రాయేలు పక్షంగా నిలబడిన దేవుడు, యుగయుగాలు ఏలే దేవుడు, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము యుగ సమాప్తి పర్యంతరం మనతో ఉండే దేవుడు. నీ వంకర త్రోవలు మానే, నీ వంకర బుద్ధులు మానే, నీ వంకర చూపు మానే, విశ్వాసమునకు కర్త కొనసాగించి యేసు వైపు చూసి నడవండి. నమ్మెన్ని సంవత్సరాలు అయ్యిందో వేరు భార్య కొలిది నా జనుల ఆయుష్ వృక్షాయుష్ అంటున్నాడు. ఆయుష్ పొడిగించే డాక్టర్ లేరు. షుగర్కు మందిస్తారు, షుగర్ని తీసివేయలేరు. క్యాన్సర్కు మందిస్తారు, క్యాన్సర్ తీసివేయలేరు. పాప వల్ల వచ్చే జీతం మరణం. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం. మొదటి యోహాను పత్రికలో ఉంది, 3వ అధ్యాయంలో, పాపములు తీసివేయటానికి మనిషి కుమారుడు ప్రత్యక్షమయ్యాడట. పాపం అంటే మరణం, పాపం వల్ల వచ్చే జీతం మరణం.
కనుక జీతం ఇవ్వటానికి వస్తాడట, సిద్ధపరిచిన జీతం తెస్తాడట. మనం ఇక్కడ అనేక మేలు చేస్తే, ఇతరులకి సహాయం చేస్తే, మీ అందరికీ ప్రార్థన చేయటం నాకు లాభం. ఎవరికి లాభం? మీరు ఇచ్చే కానుకలు కాదు, అవి ఖర్చు అయిపోతాయి భూమి మీద. సెంట్రల్ జైల్లో ఎవరినైనా పడేస్తే అక్కడ మీరు ఇచ్చిన డబ్బులు కూడా మారవు. దేవుడే మమ్మల్ని చెరలో బంధించాడంటే మీకులాగా అక్కడ బెడ్ మీద పడుకుంటే చూస్తాకొస్తారు, కానీ మీరు నా బాధను తీసేయలేరు. అన్నీ నేను చూసుకున్నాను. డాక్టర్లు ఎందరికో దండాలు ఎట్టాను. నా చరిత్ర అంతా గొప్ప చరిత్ర, సామాన్యమైనది కాదు. చెబుతూ ఉంటే రోజులు అలాగే వెళ్ళిపోతాయి. నా పిల్లలే ఎరగని సంగతులు ఎన్నో ఉన్నాయి. క్షణాల్లో ఇప్పుడుందా అంటే లేకుండా బాగు చేసిన తెగుళ్ళు ఉన్నాయి. వెళ్ళు నీ కుమారుడు బాగయ్యాడంటే 1 గంటకు బాగయింది. హైదరాబాద్లో నిజంగా జయరాజు అని ఎవరో ఒక ఆయన ఉన్నాడు, ఉంటే రాజుల కుర్రోడు, చాలా నొప్పి. ఇప్పుడైతే ఓపెన్ చేసి తీసి పాడేస్తున్నారు. అంత వైద్యాలు లేవు, స్కానింగ్లు లేవు. సుగుణరావు చెప్పాడు, 11 గంటలకు మేము పడాలి వెళ్తాం, 11:30కి నువ్వు అక్కడ గదిలో మోకరించు, అమ్మగారికి ల్యాండ్ ఫోన్ చేయి, ప్రార్థన చేయంటామని. చేసిన వెంటనే బాగైపోయింది. దూరం వెళ్ళక్కల్లా ప్రయాసపడి. అలాగే హైదరాబాద్లో పెద్ద డాక్టరు ఎయిర్పోర్ట్స్లో అంటే యుద్ధ విమానాల్లో ఆ డాక్టర్ భార్య 5 సంవత్సరాల ఆహారం తింటాకలేదు. పాస్టర్ గారు అమ్మాయి అట. 100 కాసులు బంగారం చర్చి కడుతుంటే ఇచ్చేసిందంట. ఎందుకు రావాలండి నాకు ఈ తెగులు, బరువు పెరిగిపోతున్నాను, చిన్న గ్లాసుడు పాలు ఉదయం మెడిసిన్ మింగుతాను అంతే, కానీ ఊరికే పెరిగిపోతున్నాను, మెడిసిన్ మింగి మంచినీళ్ళు తాగుతాను అంటూ వచ్చింది. నువ్వు దేవుణ్ణి నమ్మావు, మా నాన్న పాస్టర్ అండి అంది. 100 కాసులు మా నాన్నగారికి, మీ నాన్నకి ఇచ్చావు స్వార్థంతో ఆలయం కడతాకి. ఈ బంగారానికంటే విలువైంది నీ దేహం. మట్టితో చేసినా కానీ బంగారంలోకి జీవాన్ని పంపలే దేవుడు, మట్టిలోనే ఉంది జీవం, కానీ మహిమది. ఇదిగో ఇవాళ నుంచి తినే అన్నం 5 సంవత్సరాల నుంచి లేదన్నావు, మా మెడిసిన్ అన్నాం, అమెరికా మందులు. ఇవాళ నాతో పాటు కూర్చోమని సాంబార్ పోసి వంకాయ కోడిగుడ్డు పెట్టి మొత్తం అన్నీ ఫుల్గా తినిపించాం, ఊరగాయ పచ్చడితో సహా. వాళ్ళ చెల్లెల్ని వాళ్ళ కూతుర్ని. కాదండి అంది, చచ్చిపోతే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతావు కదా అన్నాను. ఓ నిజమేనండి, ఈ బాధలు పడే కాదు, శుభ్రంగా తిండి, ఇప్పుడు దాకా ఉంది శుభ్రంగా తింటుంది. గిరికుమార్ గారు భార్య రాజ్యం తీసుకొచ్చింది గిరికుమార్ గారు. ఆ డాక్టర్ అన్నాడు, అమ్మాజీ గారిని ఇక్కడ తెచ్చేయండి అన్నారు. మేము వచ్చినా బాగు చేయలేము, వాళ్ళు వస్తే వాళ్ళ కష్టాలన్నీ దేవుడు చూస్తాడన్న. కష్టపడి రావాలి. మీ ఇంటికి వచ్చి బాగు చేద్దామంటే మీరు కూర్చోబెట్టచ్చు, భోజనాలు పెట్టచ్చు, మా మాట వినాలిగా దేవుడు. దేవుని స్తోత్ర. ఇలాంటి కార్యాలు ఎన్నో చేస్తూ ఉన్నాడు. అందుకే దావీదు అన్నాడు, చావను ఎవడనగలడు అలాగా? అతనికి తెలుసు దైవశక్తి ఎలాంటిదో. చావను సజీవుడన యెహోవా క్రియలు వివరిస్తానంటాడు. దేవుని క్రియలు వివరించాలంటే ఆయనకి ఇష్టడైన వారే వివరిస్తారంట. 111వ కీర్తనలో ఉంది, యెహోవా క్రియలు గొప్పవి అంట, చిన్నవి కాదు. చిన్న చిన్న పనులు చేయడు, గొప్ప కార్యాలే. యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారే వాటిని వివరిస్తారట. దేవుని స్తోత్ర. వాటి యందు ఇష్టం ఎవరికి ఉంటే? విశ్వాసం కలిగి ఇష్టలైన వారికి ఉంటే. మాట్లాడకుండా ఆయన ఉండలేడు, వీళ్ళు కూడా ఉండలేడు. క్షణం ఒక యుగం అని భక్తుడు రాసుకుని పాడాడు కదా యేసన్న గారు. నీవు కనిపించని రోజు క్షణం ఒక యుగం అన్నాడు. భక్తులంతా ఆశ ఎట్టుకుని ఉంటారు. ఆదామవ్వలు అదే ఆశతో చూసేవారు. సాతాను మధ్యన వచ్చి దేవునితో సంబంధాన్ని తెంచింది. కానీ యేసుక్రీస్తు ద్వారా సంబంధం సమకూడింది. ఎందుకో తెలుసా? యోహాను అంటాడు, మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన క్రీస్తుతో కూడా ఉందని. నేను నిజంగా ఎవరైనా చాలామంది ఒకసారి అత్తిల్లో మీటింగ్ జరుగుతుంది, మరి నిజంగా ఎక్కడి నుంచో పాస్టర్ గారు వచ్చారు, కాదు గోదావరి అవతల అమలాపురం అవతల, అంటే ఆ ఊరి నుంచి వచ్చారు. మోసపోకండి, నేను దేవుడు నాకు కనబడ్డాడు అన్నందుకు ఆయన కోపం వచ్చింది. దేవుణ్ణి చూసి ఏ మనుషులు బతకరో, మీరు అబద్ధాలు నమ్మకండి. చాలామంది ఈ మధ్యన మోసపుచ్చే వాళ్ళు బయలుదేరారు, అది ఇది అని చెప్పేసాడు. ఆ పాస్టర్ గారిని చెప్పనిచ్చాను చెప్పనిచ్చాను, ఉడికిపోతుంది. నాతో మాట్లాడిన దేవుని గురించి మాట్లాడలేదు అంటే నేను ఊరుకోను. ఎందుకంటే నా గొర్రెల్లో ఉన్న స్వరం వింటే అన్నాడు. గొర్రెగా ఆయన వెంబడిస్తే ఆయన మాట్లాడకుండా ఉండడు. నా సొంత గొర్రెలను పేరు పెట్టి పిలుస్తానన్నాడు, పిలుస్తాడు కూడా. నిజంగా ఆయన అలాగ చెక్కేసాడు, అయ్యో చెప్పేశాడు.
నిజంగా రేపు కూడా ఉందలే అనుకున్నాను. మన్నాడు తీసుకున్నాను. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారని ఒక్క మాటే కాకుండా చూడందే సాక్షులుగా ఎవ్వరూ ఉండలేము. చూడందే చెబితే గుడ్డోళ్ళతో లెక్క. నువ్వు చూసేవా నీ కంట్లో దూలం ఉందంటున్నాడు. ఇతర కంట్లో నలుసు తీయాలంటే చూపు దేవుడే ఇవ్వాలి. గుడ్డివారికి చూపించాడు. పౌలుకి కళ్ళు పోయాకే బుద్ధి వచ్చి అతడు ఖచ్చితంగా చెప్పగలిగాడు, ఈ అపోస్తుల కంటే నేను తక్కువ వాడిని కాదు, లేసే మాత్రం కూడా తక్కువ వాడిని కాదంటాడు. ఇలా మాట్లాడాడు, అలా మాట్లాడాడు, ఇలా మాట్లాడాడు అని ఇలా చెప్పినప్పుడు యోసేపుతో మాట్లాడాడు. మరియ గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వలన కలిగింది, ఆమెను చేర్చుకుంటానికి సిగ్గుపడక భయపడకని చెప్పాడు. అలాగే మరియతో చెప్పింది దూత. ఇవన్నీ మరలా దేవుడే చెప్పాడు. మనోహ కనబడి దూతలంటే కూడా తిరిగేవాళ్ళు కాదు, ప్రత్యక్షం అవుతారు, అభయం ఇస్తారు, మాట్లాడతారు, వెళ్ళిపోతారు. నేను ఒక దూతని వర్తమానం చెప్పి వెళ్ళిపోయాను. డైలీ నేను వినాలి. 2 రోజులు ఇన్నేళ్ళకి మూడో రోజు అశ్రద్ధ వచ్చింది. తాయితీగా విన్నాను. మంచి లైట్ గులాబీ రంగు చీర చక్క చక్క వచ్చి చక్క చెప్పేసింది. విన్నాను కానీ మర్చిపోయాను. ఏంటి అన్నాను. దేవుని మాట శ్రద్ధగా వినాలి, చెవి యొగ్గి వినాలి. వినలేదు కదా ఒక్కసారే అంటే వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్తావు అని పట్టుకున్నాను. మనిషి అనుకుని దొరుకుద్దని. మరి ఎవరైనా అయితే దడుద్రో దడబడుద్రో నాకు తెలియదు, కానీ గట్టిగా పట్టుకుంటే దూది సాంజి దూదైనా ఇలా దొరుకుద్దేమో కానీ చేతికి ఆ దూత నాకు దొరకలా. అడిగాను దేవుణ్ణి, అంత చక్కగా మాట్లాడింది, మనిషిలాగే పెదవులున్నాయి, సైతానా ఏంటన్నాను. దూతలను వాయువులుగా చేసుకుంటాడంట, మనం పట్టుకుంటే దొరకరు. ఎక్కడికి వెళ్తావని గట్టిగా ఫ్రెండ్షిప్గా పట్టేద్దాం అనుకున్నాను అని ఇలాగ వేసుకున్నాను, కానీ నాకు కౌగిట్లో లేదు. లేకుండా అంది. దేవుని మాట చాలా శ్రద్ధగా వినాలి, అనాలోచనగా ఉండకని చెప్పింది. మొదటి దినాన్ని యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గం అని చెప్పింది. నీకు ఆశ్రయదుర్గం యెహోవా అని చెప్పింది మొదటి దినాన్ని. ఇలాగ దేవుడు మాట్లాడిన అన్నీ చెప్పడానికి ఒకరోజు చాలదో, కొన్ని రోజులు పడుద్ది. కానీ ఆయన మాట్లాడితే దూత పట్టుకొచ్చి పాలు ఇచ్చింది. మా అమ్మలాగే అమ్మాజీ అనేలా పట్టుకొచ్చింది. తవుడు పాలు ఇత్తడి గ్లాసులు ఆడిది. నేను మా బల మీద గ్లాసు అనుకున్నాను, అది బంగారం.
వేడి వేడి పాలు నులివెచ్చ అంటే చల్ల చల్లగా ఉన్నాయి, నేను తాగేలా. నా చేతికి ఇవ్వగానే ఇందాక మా అల్లుడి గారితో చెప్పాను, మురళి గారితో, ఇలా పెట్టుకుని గడ్డం కింద చేయట్టుకు తాగేస్తాను. ఏది కొద్దిగా చల్లాన్ని ఇస్తారు, అలా ఉండే తాగుతాను, నిద్ర మెలకు వచ్చేస్తుందని నాకు అలవాటు. కానీ దూత ఇచ్చినప్పుడు కూడా అలాగే తీసుకుని చక్కగా గట్ట గట్ట తాగి ఇదిగో అని చేతికి ఇచ్చాను. గ్లాస్ ఇచ్చే వరకు నిలబడే ఉంది, వెళ్ళిపోయింది. కళ్ళు పొరలు ఉన్నాయి, దెబ్బతో లేచి, అమ్మ తెల్లారితే శనివారం, నువ్వు అంత తౌడు పాలిచ్చక ఇంక ఉపవాసం ఎందుకే నాకు? ప్రతి వారం నువ్వు చెడగొడతా చూస్తున్నావు, రాజు పుట్టిన టైం, బాలింతరాలు కదా, ఆ బిడ్డకు పాలు ఉండాలి, ఇవన్నీ నాకు నేర్పుతావేటమ్మా? నాకు ఉపవాసం ఉంటేనే బలం, ఉండకుండా నేను ఉండలేను. చెడగొట్టేసావు ఇవాళ. చెప్పు, అన్ని గ్లాసులు పాలు ఇచ్చే పని సోల్డ్ కాదు, స్టీల్ గ్లాస్ కాదు, ఇత్తడి గ్లాస్. నువ్వు ఎక్కడ తెచ్చావు బలమే? నీకు మెంటలు వచ్చింది, నిన్నేం చేయాలో మాకు తెలియట్లే. రాత్రులు పగలు నిద్రలేదు నీకు, ఏదో కళ వచ్చి ఉంటుంది. కలగాదే నోరు తీగా ఉందే, పాలు వేడి పాలే వేడివేడిగా ఉన్నాయి అంటే ఇంకా తెల్లపోయింది. 20 ఏళ్ళు అయింది కానీ ఇంత దూరం మేము ఎప్పుడూ ఎరగం. 20 ఏళ్ళ నుంచి ప్రభుని నమ్మాను, ఇలాంటి గొడవ ఏంటే నీకు మెంటలు కాకపోతే అని అలాగ ఆశ్చర్యపోయాను. పొయ్యి దగ్గరికి వెళ్ళాను, పొయ్య సందకాడది, నొప్పులన్నీ ఆరిపోయినాయి. ఇది కాదు, దొడ్లో గొడ్డ సావిడి కాడ ఓ తాటేకో ఏదో పెట్టి మంటలెత్తి పాలు కాసి తెచ్చిందని. ఆ రాత్రి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాను. అవన్నీ తడుముకొచ్చాను. ఇక్కడ బైబిల్ ఎక్కడైనా అలాగే ఎవరికైనా ఇచ్చేవా అని అడిగేది. ఇంకెవరు ఏం చేయలేక, మమ్మల్ని ఇంక తిట్టలేక, మేమిద్దరం దెబ్బలాడుకుంటే మళ్ళీ వీళ్ళ నాన్నగారు లేచి ఇంకా దీనికి మెంటలే ఏదో ఒక 4 పళ్ళు 2 పళ్ళు తీయించేద్దాం, ఈ మధ్యన తీయించేయాలి, అది ఏదంటే అదే జరుగుతుంది. కేజీన్నర చేప తెస్తామని చెప్పింది, ఇది కరెక్ట్గా చూస్తే కేజీన్నర ఉంది, ఇలాంటివి చెప్పేస్తుంది. నువ్వు వెళ్ళకో. అక్కడేమో పెనానికి, చెరుగు పెనానికి 2 చిల్లులు, కడవకు 3 చిల్లులు అంది. రాచర్లు ఉన్నాయి, అయ్యేమో ఎరగాల ఓడినేసాం. ఇప్పుడు అవి చిల్లులే, అవి రేపొద్దున బాగు చేయించాలి. ఈ ఎదవ అన్నీ తెలుసు. మొన్న నేను ఆయిల్ డబ్బాతోటి కింద ఆడిపోయాను, ఓ చెప్పు తెగిపోయిందా? ఆయిల్లో పడ్డోలేవా?
పంది రక్తం అది, నువ్వు చుట్టగలుగుతా అక్కడ దేవతలకి ఎట్టేపెట్టి విగ్రహాల కాడ వినాయకుడి కాడ బెల్లం అని తోటోడు పెట్టమన్నాడు, పెట్టేనే నాది కాదుగా తోట, ఆడిది బెల్లం అన్నాడు, పెట్టకూడదు నువ్వు అన్నాడు. ఎదొక్కర్లు చెప్పు. కోడిని పట్టుకెళ్ళాడు, ఆ కోడి అక్కడ నోరాగలి చత్తం నాకు చూపించాడు. 5-6 వచ్చారు బంట వాళ్ళు, నీళ్ళు వస్తున్నారు, మేము మా ఇంటికాడ నుంచి పట్టుకెళ్ళాడు. ఏకంగా 10-15 ఉంటాయి కోళ్ళు. ఓ పుంజునంటే వాడు చేతి పుంజుని, ఒరే మంద అట్టుకెళ్ళి కొయ్యకూడదు అని వాళ్ళు అక్క చెప్పిన ఎదొకరు చెప్పకుండా డబ్బులు ఇస్తాను, డబ్బులు ఇస్తాను నేను ఇగో కావాలంటే అంటే సైకిల్ కట్టాడు. వెళ్ళిపోయాడు అని చెప్తే కళ్ళు మూసేలకు నాకు కనబడింది. ఏమని, 5-6 వచ్చారు, నీళ్ళు వస్తున్నారు, అది కింద అంట నోరు ఆగలేస్తుంది, పట్టుకెళ్ళిన కోడిని నోరు ఆగలేస్తుంది, నీళ్ళు వస్తుంది, చచ్చింది అది, కుక్కట్టుకుందంట దాన్ని, చచ్చిందంట. మీరన్నట్టే కొయ్యలే, చెరుకు కొయ్యమన్నారు, మీరు ఏడ్చారు కదా, ఇక్కడ ఏడుపు కొట్టేసింది. మరి కడవలు గొడవ అయితే కడవలు నిజమే, మరి ఏంటి లారీ గుద్దింది, డ్యాష్ ఇచ్చిందంట, సైకిల్ పెడలు ఇరిగి మొత్తం ఆయన చెప్పు తెగి కింద ఆయిల్లో పడిపోయాడంట. ఇంటికి వస్తే అందరూ ఏడుస్తారని అంటే శుభ్రంగా ఆయిల్ ఉతికితే పోద్దా అది అన్ని తిప్పలు పడి రాత్రుళ్ళు వచ్చి ఆఖరికి లోన ఎక్కడ పడేసి లొంగెట్టి స్నానం చేసి అప్పుడు వెళ్ళాను అని చెప్పాడు. ఇలాగన్నమాట భవిష్యత్తు విషయాలు, ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారో, ఏం జరిగిందో గజ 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 వణికించాడు. దేవుని స్తోత్ర.